వచ్చే అవకాశం ఉంది. సాధారణ రేట్లు తీసుకొని ఇప్పుడు మామూలు టైంలో అయితే ఏ విధంగా ఉన్నాయో రేట్లు ఆ విధంగా తీసుకొని ట్రావెల్స్ వాళ్ళకు కూడా మీరు ట్రావెల్ యాజమాన్యాలకు కూడా మీరు అందరు కూడా చెప్పాలా, గవర్నమెంట్ నిర్ణయించే రేటుకే పోవాలి తప్ప మీరు ఇష్టానుసారంగా రేట్లు పెంచడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ట్రావెల్స్ యాజమాన్యాలను కూడా గవర్నమెంట్ వారిపైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అలా మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఆలోచిద్దామండి. ఒక పండగ చేసుకోవాలంటే ఒక రెండు మూడు వేల రూపాయల పండగ అయిపోతుంది. ఇంత మటన్ తెచ్చుకోవడం, చికెన్ తెచ్చుకోవడము, ఇంత మందు తాగడము, రెండు వేల రూపాయల కథ మంచిగా అయిపోతుంది తిండి. నువ్వు అదే విషయాన్ని అదే రెండు వేల రూపాయలు నీకు బస్కే పెట్టినాక ఇంకా సాధారణ వ్యక్తులు ఏ విధంగా పండుగ చేసుకోవాలని, ఇలా పండగ చేసుకోవడానికి కోసం ఇలా పోతే వేల రూపాయల ఖర్చు విధంగా వస్తుంది. ఏదైనా గవర్నమెంట్ కూడా పేదవారిని దృష్టిలో పెట్టుకొని పోవాలి. ఎందుకంటే మనం చూసుకుంటే ఏపీ నుంచి అనేకమైనటువంటి ఇలా భవన నిర్మాణ కార్మికులు కానీ, చిన్న చిన్న డ్యూటీలు చేసుకునే వాళ్ళు కానీ, పదివేల హౌస్ కీపింగ్ చేసుకునే వాళ్ళు కానీ, పదిహేను ఇరవై వేల రూపాయలు డ్యూటీలు చేసుకునే వాళ్ళు చాలా మంది ఎక్కువ ఉంటారు. కాబట్టి వాళ్ళకు బర్డెన్ పడే అవకాశం ఉంది. కాబట్టి సాధారణ రేట్లు తీసుకుంటే కూడా బాగుంటుంది. ప్రజలు కూడా మీ గవర్నమెంట్ కూడా గౌరవిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అట్లాగే సార్ సూర్యాపేట, కోదాడ, నల్గొండ, ఖమ్మం వెళ్ళే వాళ్ళకు కూడా బాధుడే బాధుడే అన్నట్టు ఉంది. వాళ్ళు కూడా చాలా మంది బాధపడుతున్నారు. మరి రాష్ట్రంలో వాళ్ళకు కూడా ఇలా పెంచితే ఎట్లా అంటున్నారు.
ఏదేమైనప్పటికీ కూడా సాధారణ వ్యక్తులు దృష్టి ఉంచుకొని తక్కువ రేటు పెంచాలి. గవర్నమెంట్ ఇట్లా నిర్ణయం తీసుకోవడము తప్పు. ఎందుకంటే మనం చూసుకుంటే మీరు బస్సులు పెంచండి, ఎక్కువ బస్సులు పెంచే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సాధారణ రేట్లు పెంచాలి. కానీ ఇప్పటికే బస్సు భారం ఇలా అనేకమైనటువంటి ఇలా చూసుకుంటే మనం ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మగవాళ్ళకు టికెట్ ఎంత పెరిగిందండి, డబల్ ట్రిబల్ రెట్టింపు పెరిగిపోయింది. ఇలా చూసుకుంటే ఆ రేట్లు కాకుండా సాధారణంగా ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు ఆ సాధారణ టైంలో ఏ విధంగా రేటు ఉంటే ఆ విధంగా తీసుకుంటే బాగుంటుంది. ప్రయాణికుల్ని ఇబ్బంది చేయొద్దు. ఇలా మీరు ఉత్తుత్త మాటలు మీ అవసరాల కోసము ఏదో షోప్ టాప్ కోసం చెప్తారు, మేము సాధారణ రేట్ వేసుకుంటాం, ఏం తీసుకోం చర్యలు అనుకుంటా దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తూ తక్కువ రేటు తీసుకుంటే గిట్ట మిమ్మల్ని గవర్నమెంట్ కూడా ప్రజలు కూడా హర్షిస్తారని చెప్పి తెలియజేస్తున్నా.
అట్లాగే విజయవాడ హైవే రోడ్డు కూడా ఫుల్గా ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దాని మీద కూడా ఏమైనా చర్యలు తీసుకున్నారంటారా?
ఇక ఎందుకంటే ఆ ఏపీలో చాలామంది హైదరాబాద్ ప్రాంతంలో చూసుకుంటే గిట్ట సెవెంటీ పర్సెంట్ పీపుల్స్ అంతా కూడా ఆంధ్ర సైడ్ వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇబ్బంది అయినా కూడా. ఎందుకంటే రోడ్ అనేది అప్పటి ఇప్పటికి కూడా ఆ రోడ్లో విజయవాడ రోడ్ తీసుకుంటే చాలా బాగుంది, రోడ్డు కూడా బాగా చేసారు. సిక్స్ లైన్స్ రోడ్డు చేసినప్పటికి కూడా కొంచెం ట్రాఫిక్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒకటేసారి గుంపు కూడి పోయినప్పుడు ఇటు తెలంగాణ ప్రజలు అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా పోయినప్పుడు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కొంచెం ట్రాఫిక్ను కూడా పోలీసు వాళ్ళు ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా, ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా తొందర తొందర పోలీస్ యంత్రాంగం అంతా ఏ పోలీస్ స్టేషన్ పరిచేస్తుందో అక్కడ కూడా తొందర తొందర క్లియర్ చేస్తుంటే గిట్ట ఎలాంటి ఇబ్బంది ఉండకుండా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా.
ఫిట్నెస్ లేని బస్సులకు కూడా పర్మిషన్ ఇస్తున్నారు కదా, ఇప్పుడు అన్ని బస్సెస్కి ఇస్తున్నారు, యాక్సిడెంట్స్ అవుతున్నాయి దానివల్ల, దాని మీద ఏం చెప్తారు?
ఏదేమైనా గవర్నమెంట్ ఒకసారి సరే పండగ ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా వదిలేయొద్దు, ఫిట్నెస్ ఉండాలి, గవర్నమెంట్ రూల్స్కు వ్యతిరేకంగా ఉండే బస్సులు తీసుకోవద్దు. సాధారణ టైంలో అయితే ఏ విధంగా బస్సుకు ఫిట్నెస్ ఉందా, అన్ని విధాలుగా డ్రైవర్లకు లైసెన్స్ ఉందా లేదా అన్ని కూడా క్లారిటీగా ఏ విధంగా చూస్తారో ఇప్పుడు కూడా అన్ని కూడా చెక్ చేయాలా. పోలీస్ యంత్రాంగం కూడా చెక్ చేసి, ఎందుకంటే ఇలా ఇలా బస్సులో పోతే సురక్షితంగా పోతామని చెప్పేసి అనుకుంటారు. ఇలా ఆ పోయే దారిన ఇలా పండగను సంతోషంగా చేసుకునే పండగ మూమెంట్లో ఏమైనా ఇన్సూరెన్స్ అయితే కూడా చాలా బాధ ఉంటుంది. కాబట్టి ఇలా అందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా గవర్నమెంట్ కూడా ప్రతి దానిపైన కూడా చర్య తీసుకొని బస్సుల ఫిట్నెస్ కానీ, ఆ డ్రైవరు తాగి ఉన్నాడా లేదా అనే విషయం కానీ, అదేవిధంగా ఆ రవాణా మన ప్రజల ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుంటే ఉండగా చూసుకోవాలి.
అంటే అట్లాగే సార్, రవాణా శాఖకు సంబంధించిన అధికారులు కానీ ఆర్డీఓ అధికారులు కానీ ఇట్లాంటి టయాల్లో కనబడటం లేదనే విమర్శలు బాగా వస్తున్నాయి. మీరేమంటారు దాని గురించి?
వందకు అదే అండి, ఇప్పుడు వట్టి టైంలో ఇంట్లో కూర్చొని డ్యూటీ చేసినట్టు కాదు. ఇలా ఇంతమంది రోడ్ల మీదకి ప్రజలందరూ జనాలు వాహనాలు వస్తుంటాయి కాబట్టి అన్ని వేళ ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇలా రవాణా వ్యవస్థకు సంబంధించినటువంటి ఏ అధికారైనా కూడా పోలీసు యంత్రాంగం కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటూ ఎలాంటి ఇబ్బందులు కూడా టోల్ గేట్ల కాడ కూడా టోల్ ప్రజల కాడ కూడా చాలా గొడవలు అయ్యే సమస్యలు కనిపిస్తాయి మనకు టోల్ దగ్గర కూడా. ఎందుకంటే మనం ఇప్పుడు రాష్ట్రం మారుతున్న టోల్ ప్రజల కాడ కూడా టోల్ సిబ్బందిని కొట్టి అయిన రోజులు కూడా ఉంటాయి. ఏదైనా కూడా అవన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ టోల్ ప్లాజా వాళ్ళకి కానీ రోడ్డుకు కానీ ప్రజలకు కానీ వాహనాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటే గిట్ట బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.